Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఎంత కష్టపడారో నాకు తెలుసు. రాత్రింబగళ్ళు ఇదే సినిమా, ఇదే గొడవ. పాపం ఆయన నిద్రలు కూడా లేకుండా, నిద్రపోకుండా ఈ సినిమాకి అంత ఎఫెక్ట్ పెట్టాడు పాపం ఆయన.
ఇప్పుడంతా power star Pawan Kalyan O G మూవీనే నడుస్తుంది. తెలుగు స్టేట్స్లో ఒక రేంజ్ హవా కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఇదే రేంజ్లో ఓవర్సీస్లోని నార్త్ అమెరికాలోనూ దుమ్ము లేపుతున్నారు పవర్ స్టార్. కాగా ఈ చిత్రం కర్ణాటక, తమిళ్, కేరళలోనూ రచ్చ చేస్తుంది. అయితే నార్త్లో మాత్రం సినిమా విడుదలైనప్పటి నుంచి రెండు రోజులుగా పెద్దగా సందడి కనిపించలేదు. ఇక మూడో రోజు నుంచి నార్త్ ఇండియాలో OG తుఫాన్ మొదలైంది. రోజు రోజుకు OG సినిమాకు సంబంధించిన థియేటర్ల సంఖ్య పెరుగుతుందని బాలీవుడ్ ఫిలిం ట్రేడ్ వర్గాలు తెలుపు. Pawan Kalyan O G cinema September ఇరవై ఐదున గ్రాండ్గా విడుదలైన సంగతి తెలిసిందే. అయితే ఈ మూవీ సౌత్ ఓవర్సీస్లో ఊహించని విధంగానే థియేట్రికల్ రిలీజ్ జరిగి మంచి వసూళ్లను సాధిస్తుంది. ఇక పాన్ ఇండియా సినిమాగా ప్రచారం చేసిన మేకర్స్ OG చిత్రాన్ని ఇండియాలో బిగ్గెస్ట్ మార్కెటింగ్ ఉన్న నార్త్ ఇండియాలో విడుదల చేయడంలో కాస్త పొరపాటు చేశారని సినీ విశ్లేషకులు తెలిపారు. ఓటీటీతో కేవలం నాలుగు వారాలకే ఒప్పందం పెట్టుకోవడంతో ఈ చిత్రం నార్త్ ఇండియాలో భారీ స్థాయిలో విడుదలకు నోచుకోలేదు. హిందీ బెల్ట్లోని మల్టీప్లెక్స్ చైన్లో ఏ సినిమా విడుదల కావాలన్నా ఎనిమిది వారాల వరకు ఓటీటీ స్ట్రీమింగ్ హక్కులు అస్సలు ఇవ్వకూడదు. ఎనిమిది వారాలు థియేట్రికల్ రన్ జరగాల్సిందే. కానీ OG సినిమా మాత్రం అన్ని భాషల్లో నాలుగు వారాలకే స్ట్రీమింగ్ హక్కులను ఇచ్చేసిందని, దాంతో నార్త్ మార్కెట్లో OG హవా చూపించే మంచి అవకాశం కోల్పోయిందని పలువురు సినీ ప్రముఖులు అభిప్రాయపడ్డారు. ఇక నార్త్లో హిందీ వర్షన్తో ఓపెనింగ్ డే అత్యల్పంగా సింగిల్ స్క్రీన్స్లో విడుదలై మంచి టాక్ను సొంతం చేసుకుంది. ప్రస్తుతం ఓవర్సీస్, సౌత్ అంతటా power star Pawan Kalyan O G మానియానే ఉండటంతో ఈ సినిమాపై నార్త్ ఆడియన్స్లోనూ ఆసక్తి నెలకొంది. దీంతో ప్రదర్శించిన థియేటర్లో ఆడియన్స్ క్యూ కడుతున్నారు. దీంతో తప్పనిసరిగా హిందీ వర్షన్ కోసం థియేటర్ల సంఖ్యను పెంచాల్సిన అవసరం అనివార్యంగా కనిపిస్తోంది. ఈ మేరకు నార్త్లో OG movie Hindi version కోసం థియేటర్లను పెంచుతూ పోతున్నారు. పాజిటివ్ టాక్తో పాటు మౌత్ టాక్ భారీ స్థాయిలో ఉండటంతో హిందీలోనూ OG హవా కొనసాగుతుంది. తొలి రోజు సెప్టెంబర్ ఇరవై ఐదున హిందీలో కేవలం ఐదు వందల యాభై ఆరు థియేటర్లలో ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై నాలుగు షోలు మాత్రమే ప్రదర్శించారు. ఇక రెండవ రోజున సెప్టెంబర్ ఇరవై ఆరున ఏడు వందల డెబ్బై ఏడు థియేటర్లో రెండు వేల మూడు వందల తొంభై షోలు ప్రదర్శించారు. ఇక మూడవ రోజున సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఎనిమిది వందల నాలుగు థియేటర్లలో రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది షోలుగా OG సినిమాను ప్రదర్శించారని బాలీవుడ్ ట్రేడ్ వర్గాలు తెలుపుతున్నాయి. ఇక సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నాలుగో రోజు హిందీ వర్షన్ ఏకంగా ఎనిమిది వందల యాభై థియేటర్లో రెండు వేల ఐదు వందల షోలు ప్రదర్శితం అవుతుందని తెలుపుతున్నారు. ఇలా నాలుగు రోజుల్లో థియేటర్ల సంఖ్య మూడు వందల వరకు పెరగడం విశేషంగా మారింది.